ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే వీడియో పెట్టి కూడా చాలా రోజులు అయిపోతుంది. ఎందుకనంటే డిఎస్సికి చదివేద్దాం అనేదో అనుకున్నాను. బట్ నా సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే టైం తక్కువైనా నా హెల్త్ విషయంలో అయితే, ఇంట్లో పిల్లల హెల్త్ విషయంలో అయితే సో చాలా ఇబ్బంది అయ్యిందనమాట. అందుకే సో నేనైతే ఈ వీడియో చాలా చాలా లేట్గా చేస్తున్నాను. ఈ బుక్ నేను మీకు చూ ఆల్రెడీ చూపించాను నేను మెథడాలజీకి ఏం ఏం బుక్స్ అనేవి ప్రిఫర్ చేశాను అనని. అకాడమీ బుక్స్ అయితే నేను చూపించాను కదా, ఆ వీడియో చూడకపోతే చూడండి. ఇంకోటి వచ్చి నేను రెఫరెన్స్ కోసం ఒక బుక్ అయితే తీసుకున్నాను, అదైతే ఇది మెథడాలజీకి. సో దాని వ్యూ అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ బుక్ నాకైతే టూ ట్వంటీకో టూ థర్టీకో ఇచ్చారండి. ఇదైతే నేను టూ థర్టీకో టూ ట్వంటీకో ఇచ్చారు. అంటే preparation అయిపోయిన వాళ్ళు, సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఈ బుక్ కొంచెం రెఫరెన్స్గా చూస్తే చాలా బాగుంటుంది. బట్ నాకైతే preparation చాలా లేట్గానే అవుతుంది. ఏదో అంటారు కదండి, మనకి నోటిఫికేషన్ వచ్చిన సమయం తక్కువ ఇచ్చారు, ఓకే సమయం టైం కావాలి కావాలి అని అడుగుతున్నారు, అది మంచిదే. కానీ ఇంకేంటంటే సిచ్యువేషన్స్ అనేవి చాలా డిమాండ్ చేస్తున్నాయి అన్నమాట, ఎక్కువ హౌస్ వైఫ్స్కి. ఇప్పుడు మన హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మన హెల్త్తో పాటు ఈ టైంలో మన పిల్లల హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. నేనేంటంటే నా స్టడీస్ మీద పడిపోయి పిల్లల హెల్త్ని కొంచెం అంటే నెగ్లెక్ట్ చేయలేదు. బట్ ఏంటి అంటే అంత సమ్మర్ కదా అని నేను మా పిల్లల్ని కొంచెం వదిలేసాను. వాళ్ళ ఐస్ క్రీమ్స్ తింటాం ఇలా అనేసరికి వాళ్ళకి ఫుల్ కోల్డ్ అనమాట. ఇంకా వాళ్ళతోనే నాకు ఇద్దరు పిల్లలకి ఒకేసారి వచ్చేసరికి చాలా ఇబ్బంది అయ్యింది. ఇంకేం చదువుతాను తీసి పక్కన పెట్టానమాట. మన స్టడీస్ కంటే కూడా మన పిల్లల హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కదా. అందుకే నేనైతే కొంచెం గ్యాప్ అయితే తీసుకున్నాను. కొంచెం ఏంటి చదివేద్దామని చాలా సిన్సియర్గా ట్రై చేశాను. బట్ నాకు వీలవ్వలేదు. సో మీరందరూ ఎలా చదువుతున్నారు, preparation అనేది ఎలా ఉంది, సో ఎలా ఉంది వీలైతే నాకు కామెంట్ చేయండి. ఈసారి మీకు సిచ్యువేషన్స్ పాజిటివ్గా ఉంటే మాత్రం తప్పకుండా వదలకుండా టైం అనేది వేస్ట్ చేయకుండా చదవండి. ఎందుకు అని అంటే కొందరు బ్యాచిలర్స్ ఉంటారు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. వీళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నాను, మీరు టైంని వేస్ట్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఇది మనకి గోల్డెన్ ఆపర్చునిటీ. మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో మనకు తెలీదు, అసలు ఆ నోటిఫికేషన్ ఎన్ని ఇయర్స్ తర్వాత వస్తుందో తెలియదు. కాబట్టి ఇంకా హౌస్ వైఫ్స్ అంటారా, వాళ్ళ పిల్లలతోనూ అది కాకుండా వాళ్ళ ఇంట్లో పనులతోనూ సరిపోతుంది. మేబీ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వగలుగుతున్నారు ఇప్పుడు నాకైతే, నాకు తెలిసి. ఎందుకు అని అంటే టైం చాలా తక్కువ కాబట్టి. అందుకే చెప్తున్నాను, మ్యారేజ్ కాని వాళ్ళు ఉంటే ఫోకస్ అంతా దీని మీదే పెట్టండి. జాబ్ అనేది మాత్రం గ్యారంటీగా మీకైతే వస్తుంది. ఇలా ఉంటుందన్నమాట బుక్ వ్యూ. సో ఈ బుక్ నేను తీసుకొని వన్ వీక్ బ్యాక్ అయింది. బట్ పిల్లల హెల్త్ విషయంలో నేనైతే మీకు చూపించలేకపోయాను. సో ఈరోజు నాకు టైం అనేది కుదిరిందనమాట. ఇలా ఉంటుంది బుక్. నేనైతే ఇది తీసుకున్నాను. యాక్చువల్గా అయితే నేను వేరే పబ్లికేషన్స్ తీసుకుందాం అనుకున్నాను. బట్ ఎందుకో ఇది అడిగేశాను, తీసుకున్నాను. చూద్దాం ఎంతవరకు నా preparation అనేది కంటిన్యూ అవుతుందో. సో గైస్, మీరు కూడా మంచిగా చదువుకోండి. మీ అందరికీ కూడా నా తరపున ఆల్ the best చెప్తున్నాను. ఈసారి డిఎస్సి మాత్రం ఎవరు వదలొద్దండి, ఎందుకంటే మనకి ఇచ్చిన ఆపర్చునిటీ అనమాట. ఇన్ని పోస్టులు మళ్ళీ వస్తాయో రావు కదా తెలియదు కాబట్టి ప్లీజ్ మీరైతే మంచిగా చదువుకోండి. All the best. Thank you.